నందమూరి కుటుంబంలో విభేదాలు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రధానంగా జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఒక జట్టుగా ఉంటున్నారు. మిగతా వారు మరో జట్టుగా ఉంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. నందమూరి బాలకృష్ణ మాత్రం అవకాశం దొరికినప్పుడల్లా పరోక్షంగా జూనియర్ ఎన్టీఆర్పై విరుచుకుపడుతున్నారు. అయితే బాలయ్యకు మాత్రం తారక్ గానీ, కళ్యాణ్ రామ్ గానీ ఎప్పుడూ కౌంటర్ ఇవ్వలేదు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి వెళ్లిన బాలయ్య అక్కడున్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తీయించిన సంగతి మనకు తెలిసిందే. ప్రస్తుతానికి సినిమాలపైనే దృష్టి పెట్టిన ఎన్టీఆర్ జాగ్రత్తగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి కావడంతో ఎన్టీఆర్ ఘాట్ వద్ద నందమూరి కుటుంబ సభ్యులంతా నివాళులర్పించారు. జూనియర్ ఎన్టీఆర్ నివాళులర్పించే సమయంలో అక్కడున్న వారంతా సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని తారక్ చేసిన ట్వీట్ పరోక్షంగా తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి చేసినట్లుగా ఉందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మీ పాదం మోపక తెలుగు ధరిత్రి చిన్నబోతుంది. మీ రూపు కానక తెలుగు గుండె తల్లడిల్లిపోతుంది. పెద్ద మనసుతో ఈ ధరిత్రిని, ఈ గుండెని మరొకసారి తాకిపో తాతా అంటూ ట్వీట్ చేశాడు తారక్. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయితే దాన్ని కొందరు నెటిజన్లు మరో రకంగా మారుస్తున్నారు. తెలుగుదేశం చిన్నబోతుంది, పెద్ద మనసుతో మళ్ళీ రా తాత అన్నట్లుగా మార్చి కామెంట్ పెట్టడం, మార్చిన పదాలను ట్వీట్ చేయడం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్తో నందమూరి కుటుంబ సభ్యుల అనుబంధం అసలే అంతంత మాత్రంగా ఉంటుంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వారు చంద్రబాబు, భువనేశ్వరి, లోకేష్ బాలయ్యపై చేసిన వ్యాఖ్యలు మరింత దూరం పెంచుతున్నాయి. ఎందుకంటే వాటిని తారక్ నియంత్రించగలడనేది వారి అభిప్రాయం. కానీ అలా చేయడం లేదు అని నందమూరి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.